ఎంపీపీ కల్లూరి హరికృష్ణ ఆధ్వర్యంలో శివంపేట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. గత మూడు నెలలకు సంబంధించిన ఆయా శాఖల పనితీరును అధికారులు సభ దృష్టికి తీసుకువచ్చారు. ఈ సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్, జెడ్పీ కోఆప్షన్ సభ్యులు మన్సూర్, పీఎస్సీఎస్ చైర్మన్ వెంకటరామరెడ్డి, ఎంపీడీఓ భారతి, తహసీల్దార్ శ్రీనివాసచారి, మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు లావణ్య మాధవరెడ్డి, మండల కోఆప్షన్ సభ్యులు లాయక్ తదితరులు పాల్గొన్నారు.
పాఠశాలలన్నీ కూడా బాగుపడ్డాయి. విద్యార్థుల దశ దిశ కూడా మార్చిందని చెప్పేసి కూడా ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఏ విధమైనటువంటి మార్పు ఉన్నత విద్యలకు వెళ్తున్నారో దానికి ఈ ఈ ప్రభుత్వం కూడా సహకరిస్తుందని కోరుకుంటూ, మరి మంచినీటి సరఫరా విషయంలో రెండు గ్రామాల్లో ఇబ్బందులు కూడా తెలియజేసినాం. మనం డి ప్రవీణ్ గారు కూడా మరి వాటిని సమీక్షించి త్వరలోనే పరిష్కారం చేస్తామన్నారు. మరి ఏమైనటువంటి సమయం కాబట్టి ఎవరు చెప్పినా చెప్పకపోయినా మీ లైన్మెన్ల ద్వారా సమాచారం తీసుకొని మిడిల్ కోర్సు కంప్లీట్ చేయండి. మళ్ళీ ఈ ప్రభుత్వంలో మనకి మెటీరియల్ వచ్చే వరకు ఇంకెన్ని రోజులు పడుతుందో చెప్పలేము. కాబట్టి అత్యవసరంగా ఉన్న అన్ని చోట్ల కూడా మీరు తొందరగా చేసి ఇచ్చినట్టుంటే గ్రామ.